వృషభ రాశి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరపు పూర్వ జ్యోతిష్య ఫలితాలు. ఒకటి. వ్యక్తిగత జీవితం, కుటుంబం సంబంధాలు. కుటుంబ సంబంధాలు. రెండు సున్నా రెండు ఐదులో వృషభ రాశి వారికి కుటుంబంలో సానుకూల మార్పులు, సంఘటనలు చోటు చేసుకుంటాయి. మీరు కుటుంబ సభ్యులతో మరింత సమన్వయం మరియు హార్మనీతో ఉండవచ్చు. జనవరి, ఫిబ్రవరి ఈ రెండు నెలల్లో కుటుంబ సభ్యుల నుండి సహాయం పొందవచ్చు. ఆగస్టు, సెప్టెంబర్ కుటుంబ సమస్యల పరిష్కారం కోసం మీ స్వంత యత్నాలు అవసరం. ప్రేమ సంబంధాలు. వివాహితులు రెండు సున్నా రెండు ఐదులో వివాహితుల సంబంధాలు బలపడతాయి. ఒకరితో మరింత సహాయం మరియు సహనంతో ఉండడమే ముఖ్యమవుతుంది. ప్రేమ సంబంధాలు. ప్రేమ విషయంలో చర్చలు, అంగీకారాలు సాధించడానికి అనుకూల సమయం. మీరు సహజంగా మీ భావనలు వ్యక్తపరచగలుగుతారు. రెండు. ఆర్థిక పరిస్థితి. ఆదాయం, ఖర్చులు. రెండు సున్నా రెండు ఐదులో వృషభ రాశి వారు ఆర్థికంగా మంచి పరిస్థితిలో ఉంటారు. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, కానీ కొన్ని చోట్ల అదనపు ఖర్చులు ఉండవచ్చు. మార్చి, ఏప్రిల్ కొత్త పెట్టుబడులు లేదా ఆర్థిక లావాదేవీలు జరగవచ్చు. జూలై, నవంబర్ మీరు ఖర్చులను నియంత్రించడానికి జాగ్రత్తగా ఉండాలి. మొత్తం ఆర్థికపరంగా మధ్యంతర పరిస్థితి ఉంటుంది, కానీ మీరు జాగ్రత్తగా ఉంటే ఫలితాలు మంచి ఉంటాయి. మూడు. వృత్తి జీవితం, ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగం. రెండు సున్నా రెండు ఐదులో ఉద్యోగస్తులకు విజయ అవకాశాలు పెరుగుతాయి. మీరు మీ ప్రాజెక్టులలో మరింత ప్రభావాన్ని చూపగలుగుతారు. మార్చి, మే వృత్తి విషయాల్లో మీరు మంచి పరిణామాలు పొందవచ్చు. జూలై, నవంబర్ ప్రతికూల పరిస్థితులు ఎదురవచ్చు, కానీ మీరు వాటిని అధిగమించి మంచి ఫలితాలు సాధించగలుగుతారు. వ్యాపారం. వ్యాపారవేత్తలకు రెండు సున్నా రెండు ఐదులో చాలా మంచి అవకాశాలు లభిస్తాయి. మీరు కొత్త ఒప్పందాలు సాధించగలుగుతారు. జూన్, ఆగస్ట్ వ్యాపారానికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూల కాలం. సెప్టెంబర్, డిసెంబర్ వ్యాపారానికి సంబంధించిన కొత్త మార్గాలు కనిపిస్తాయి. నాలుగు. విద్యారంగం. విద్యార్థులు రెండు సున్నా రెండు ఐదులో వృషభ రాశి విద్యార్థులు విజయం సాధిస్తారు. మీరు పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. ఏప్రిల్, జూన్ పోటీ పరీక్షలకు అనుకూల సమయం. సెప్టెంబర్, నవంబర్ కొత్తగా సాధించిన విజయం మీకు మరింత ప్రేరణ కలిగిస్తుంది. ఐదు. ఆరోగ్య పరిస్థితి.
ఆరోగ్యం. రెండు సున్నా రెండు ఐదులో ఆరోగ్య పరిస్థితి సాధారణంగా ఉండుతుంది. మీరు కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనవచ్చు. జనవరి, ఫిబ్రవరి కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు, కానీ అది తాత్కాలికం. జూన్, డిసెంబర్ మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి యోగా మరియు ధ్యానం మేలు చేస్తాయి. ఆరోగ్య జాగ్రత్తలు. మంచి ఆహారం మరియు వ్యాయామం చేస్తూ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఆరు శుభకాలాలు పరిహారాలు. శుభకాలం జనవరి నుంచి మే మీకు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే సమయం. సెప్టెంబర్ నుంచి డిసెంబర్ లాభాలు, విజయాలు పొందే సమయం. పరిహారాలు. శనికి సంబంధించి శని దేవుని పూజ చేయడం, శనివారాలు దానం చేయడం. వృత్తి అభివృద్ధి కోసం కొంత వర్ధమాన వృత్తి నిపుణుల నుంచి సలహాలు తీసుకోండి. రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారికి అనుకూల సమయం. మీరు మీ వ్యక్తిగత, ఆర్థిక మరియు వృత్తి సంబంధిత లక్ష్యాలను సాధించగలుగుతారు. కొంత కృషి, ఆత్మవిశ్వాసం మరియు క్రమశిక్షణతో మీరు ముందు దశలో ఉన్న సమస్యలను అధిగమించి విజయాన్ని సాధించగలుగుతారు.